కీర్తన గ్రంథము 91వ కీర్తన 4వ చరణంలో చాలా అద్భుతమైన మాట ఉంటుంది. చదవండి దయచేసి. 91వ కీర్తన 4వ చరణం. ఆయన తన రెక్కలతో ఏం చేశాడట?
నిన్ను కప్పును.
కప్పును అన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? వేటకాని ఉరి ఒకటి ఉంది. మనిషి ప్రాణమట నీడవలే ఏం చేస్తుందట? అది వెంటాడుతూనే ఉంటుంది. చూడండి, ఒక మాట చెప్తాను, ఇది సందర్భం కాకపోయినా జీవితం అంటే ఏంటో కొంచెం ఆలోచన చేయండి. పుట్టినప్పుడు నా పక్కన ఎవరున్నారు? ఇదిగో మా అమ్మ ఉంది, మా పిన్నతండ్రి ఉన్నాడు, లేకపోతే తల్లి ఉంది, మా పినతల్లి ఉంది, మా స్నేహితుడు ఉన్నాడు, మా బంధువు ఉన్నాడు అని ఎవరికైనా తెలుసా? పుట్టినప్పుడు చూసారు మీరు ఎవరైనా? కాస్త ఆలోచించి చెప్పాలి. చూసారా? చూడలేదు కదా. చచ్చిపోయినప్పుడు ఎవరైనా చూస్తారు? ఎవరు వచ్చారో మాట్లాడాలి. ఇప్పుడు నేను చచ్చిపోయాను అనుకోండి, ఎవరు వస్తే నాకు తెలుస్తుందా? తెలియదు కదా. పుట్టినప్పుడు తెలియదు, చచ్చిపోయినప్పుడు తెలియదు. ఈ మధ్యలో ఉంటుందే నాటకం, దీన్నే జీవితం అంటారు. ఈ జీవితంలో ఎలా బ్రతుకుతున్నారో ఆలోచించేయండి దయచేసి. ఇది చాలా సీరియస్, ఇది లైఫ్. పుట్టినప్పుడు తెలియదు ఎవరున్నారో, ఎవరు వచ్చారో, ఎవరు పోయారో, ఏం జరిగిందో. చచ్చినప్పుడు కూడా మనకి తెలియదు. కానీ ఈ బ్రతికినటువంటి మధ్య వ్యవస్థ ఉంది, కాలం ఉంది. ఈ కాలమే లైఫ్ అంటే, జీవితం అంటే. ఈ జీవితంలోనట ఆలోచన చేస్తే మృత్యు అనేటువంటి ఈ యొక్క మరణము నిత్యము అది ఏం చేస్తుందంటే నీడవలే వెంటాడుతూ ఉంటుందట. అది ఎక్కడ కలుస్తుందో మనకు తెలియదు. మరణానికి ప్లేస్ ఉండదట, మరణానికి ఏజ్ కూడా ఉండదట. ఇంకో మాట చెప్పమంటారు మరణం గురించి? మరణానికి జాలి ఉండదట. అర్థమైందా? నేను మూడు చెప్పాను మీకు. మరణానికి ఏముండదు? స్థలం ఉండదు. అయ్యో ఇది బాత్రూమ్, ఇక్కడ వద్దులే, ఇక్కడ చచ్చిపోవద్దులే, పట్టు పరుపు మీద చచ్చిపో అని చెప్పదట. శ్రీదేవి గారు అని ఒక ఆవిడ ఉండేది, మీకు తెలుసు బాగాను. ఎక్కడ చచ్చిపోయిందో తెలుసా? భలే భలే గుర్తు. యేసుప్రభు ఎక్కడ చచ్చిపోయాడో తెలియదు, కానీ శ్రీదేవి ఎక్కడ చనిపోయింది బాగా తెలిసింది మీకు. ఆవిడెవరో సౌందర్య అట, ఆమె ఎక్కడ చనిపోయింది చెప్పండి? బాబో చాలా బాగా. యేసుప్రభు వారు ఎక్కడ చనిపోడమ్మా కదా. కాబట్టి మంచిది. అంటే నేను ఏం చెప్పదలుచుకున్నానంటే చావుకి ఏముండదంటే స్థలము ఉండదు. ఇప్పుడు నువ్వు చిన్నదానివే, అప్పుడే వయసులోకి వచ్చావు, చిన్న పసిగందు, పిల్లవాడు, పిల్ల, ఏం తెలియదులే, అప్పుడే ఎందుకులే కాటేడు అంటదా?
మాట్లాడాలి అంటే మీరు గమనించండి, నిన్ననే మనం పరివర్తన సభకి వెళ్ళి ఒక సభ పెట్టాం. మన తోటి వారందరూ, మన టీం అంతా కూడా సువార్త చేస్తూ వెళ్తూ ఉన్నారట. ఒక బిడ్డ, యవన బిడ్డ యాక్సిడెంట్లో చనిపోయాడట. ఆ బిడ్డ చక్కటి యవనస్తుడు, 22 సంవత్సరాలు 23 కూడా ఉండవట. తనకి బిడ్డ పుట్టి 4 నెలలు కూడా అవ్వలేదట. ఎంత దుఃఖ సముద్రంలో ఉందో. మొన్న సహోదరులు తీసుకొచ్చి ప్రార్థన చేయించారు. ఆ తల్లి విలవిల్లాడిపోతుంది. అరే మొన్నే పెళ్ళయింది, ఈ బిడ్డకి ఓ బిడ్డ కూడా పుట్టాడు, 4 నెలలే కదా అని ఆ చావుకి ఏమైనా జాలుందా? ఉండదు. మరణానికి జాలి లేదు, మరణానికి స్థలము లేదు, మరణానికి వయసు కూడా ఉండదు. ఇలాంటి కరుణ లేని కసాయి మరణాన్ని దేవుడు ఏం చేశాడంటే ఈ సంవత్సరం అంతా కూడా మన దరికి భద్రపరిచిన వారందరూ కూడా దేవునికి స్తోత్రం చెల్లించండి. దేవుడు నన్ను భద్రపరిచాడు అన్న వారందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన రెక్కల క్రింద ఏం చేశాడట? ఆయన మనం కాపాడుకున్నాడు. ఈ ఎల్ఎల్ఎం పరిచర్యలో ప్రతి బిడ్డను దేవుడు కాచి కాపాడుకున్నాడు, భద్రపరిచాడు. ఎన్నో తెగుళ్ళు వచ్చినాయి, ఎన్నో బలహీనతలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి, ఇరుకులు వచ్చినాయి, పరిస్థితులు తారుమారుగా వచ్చినాయి. అయినప్పుడు కూడా దేవుడు మనలను పడిపోకుండా, దిగజారిపోకుండా, బలహీన పడుకోకుండా, ఎన్నెన్నో తెగుళ్ళు వెంటాడుతూనే ఉన్నాయి. అయినప్పుడు కూడా దేవుడు తన రెక్కలతో ఏం చేశాడండి? ఆయన కాపాడుకున్న దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడో. మూడవది, ఆయన మనలను క్షమించిన వాడిగా ఉన్నాడు. ఈ సంవత్సరం ఏం చేశాడు చెప్పండి? ఆయన మనల్ని క్షమించాడు. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో చెప్తాడు ఒక అద్భుతమైన మాట. చూడండి, యోహాను పత్రిక మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనములో అని
మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి.
చాలండి, వినండి మాట. ఇక్కడ నేను పెర్ఫెక్ట్ అన్నవాడు చేతులు చూపించండి. నేను పెర్ఫెక్ట్గా ఉన్నాను అన్నవాళ్ళు. మా వజ్రం ఎందుకెత్తిందో తెలియదు. నువ్వు పెర్ఫెక్టేనమ్మా, దేవుడిని దీవించిన గాక. Very good. Perfect అంటే దాని అర్థం ఏంటంటే, పెర్ఫెక్ట్ అంటే ఏదో సర్ప అనుకుంటుందేమో కదా. ఓకే, పెర్ఫెక్ట్ అంటే ఏంటంటే నేను ఏ అబద్ధము ఆడలేదు, నేను ఏ చెడ్డ మాట పలకలేదు, ఏ తప్పుడు పని చేయలేదు, నేను ప్రతి దాంట్లో కూడా సెల్ ఫోన్లో కూడా ఎక్కడుంటే అక్కడే ఉన్నానని చెప్పాను. కొంతమంది సెల్ ఫోన్లో ఏమంటారు తెలుసా? ఎక్కడున్నా అబ్బి నీ పక్కనే ఉన్నాను. వచ్చితే వీడు 7 సంవత్సరాలు వెనకాల ఉంటాడు ఎక్కడో.
సెల్ ఫోన్లో ఎన్ని అబద్ధాలు ఆడి ఉంటామో, ఒక్క అబద్ధం ఆడలేదు. లేకపోతే ఆరాధనకి ఎందుకు రాలేదు తల్లి, అమ్మా ఎందుకు రాలేదు సహోదరుడా, ఏం లేదండి కడుపులో తిప్పేసిందండి. ఉత్తిదా ఏం తిప్పలేదు నీకు, నా మీద కోపగించి మానేసి ఉంటావు నువ్వు, లేక పక్క సహోదరు మీద కోపగించి మానేసావు, నీకు ఎల్లబుద్ధి కాలే, దేవుడి మీద కోపం వచ్చేసింది, నువ్వు అడిగింది ఎత్తలేదు కదా, అందుకే నీకు బాధ కలిగి ఏం చేసావు, కోపగించి మంచం మీద పడుకున్నా. ఇట్లాగా మనం ఎన్ని తప్పులు పొరపాట్లు చేసి ప్రభువా ఈరోజు ఇక్కడికి వచ్చాను నన్ను క్షమించు అంటే ఏం చేశాడట ఆయన? ఒకసారి దేవునికి బిగ్గరగా స్తోత్రం చెప్దామా? క్షమించుటలో ఆయన ఎట్లాంటి వాడట? నమ్మదగిన వాడు. ఈ 2024వ సంవత్సరంలో ఫిబ్రవరి 27వ తారీఖు నుండి ఈ 25వ సంవత్సరం ఈ తారీఖు వరకు కూడా మనం ఎన్నెన్నో పొరపాట్లు చేసాం, ఎన్నెన్నో తప్పిదాలు చేసాం, తెలిసి తెలియక పడిపోయాం. అయినప్పుడు కూడా దేవుడు మనల్ని ఏం చేశాడండి? ఈరోజు క్షమించి ఆయన ఆలయంలో ఉంచారు. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.